నా పేరు తుమ్మలూరు మల్లికార్జున, కడప జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శిని. గౌరవనీయులైన కేంద్ర ఆర్థిక మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి అత్యధికంగా పదహైదు పర్సెంట్ అంటే లక్ష యాభై రెండు వేల కోట్లు వ్యవసాయ రంగానికి ఇవ్వడము, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధికంగా పదహైదు వేల కోట్లు నిధులు ఇవ్వడం చాలా అభినందించాల్సిన విషయము. అందుకు గాను మేము మా కడప జిల్లా రైతాంగం తరపున కేంద్ర ప్రభుత్వానికి, పెద్దలకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి, రాజకీయ దురంధరుడు, ఆర్థికవేత్త, అనుభవజ్ఞుడు, సంపద సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవంతో, ఆయన రాజకీయ చతురతతో కేంద్ర ప్రభుత్వం దగ్గర మన రాష్ట్ర పరిస్థితులన్నీ సవివరంగా వివరించి, రాష్ట్రం విడిపోయిన పరిస్థితులు కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు చేసిన అన్యాయపు పరిపాలనలో రాష్ట్రము అన్ని వ్యవస్థలు ఏ విధంగా ఇబ్బంది పడినాయో సవివరంగా వివరించి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు బ్రహ్మాండంగా పదహైదు వేల కోట్లు రాబట్టినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కడప జిల్లా తెలుగు రైతు కమిటీ తరఫున ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా జీవనాడి అయిన పోలవరానికి, రాజధానికి, చెన్నై టు విశాఖపట్నం కారిడారుకు, అదేవిధంగా రాయలసీమ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి ప్రత్యేక నిధులు విడుదల చేయడానికి కూడా మేము కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలకు, మన ఎన్డీఏ ప్రభుత్వంలోని పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మండల స్థాయి లీడర్ కన్నా అవగాహన తక్కువ ఉండే విధంగా ఆయన యొక్క గుణగణాలన్నీ బయట పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకే నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఏడు వేల రూపాయల పింఛను చెప్పిన మాట ప్రకారము సచివాలయ ఉద్యోగులతో సాధ్యం కాదని అందరూ అనడ అన్న అన్నారు. అది సాధ్యమని నిరూపించినాడు పింఛనిచ్చి. అదేవిధంగా డిఎస్సి పోస్టులను భర్తీ చేస్తామని కూడా తెలియజెప్పినాడు. మరియు ఉచిత ఇసుక విధానాన్ని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజా సంక్షేమ పరిపాలన ఇది అనిపించే విధంగా ఆయన నిర్ణయం తీసుకోవడం, ఇటువంటి అన్నీ బ్రహ్మాండంగా మంచి పరిపాలన అవగాహన ఉన్న నాయకుడు అనే విధంగా ప్రజలందరూ మంచి పరిపాలన సాగిస్తూ ఉంటే ఆయన ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నాలు చేయడం, హత్యల మీద రాష్ట్రపతి పాలన విధించాలని అవగాహన లే అవగాహన లేని మాటలు మాట్లాడి ఆయన గుణగణాలను బయట పెట్టుకొని ఒక మండల స్థాయి లీడర్ కన్నా తక్కువ అనే విధంగా ఆయన నిరూపించుకుంటున్నాడు. ఎందుకంటే నెల రోజులు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో ఇబ్బందులతో ఉన్నాయి గతంలో. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి పరిపాలనకు అడుగులు వేస్తున్న శుభ సందర్భంలో ఆయన ఇటువంటి ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు ప్రతి పాసుబుక్ ఉన్న రైతుకు. దాని విధి విధానాలు తొందరలోనే అమలు చేసి రైతులకు కూడా మేలు జరిగే విధంగా చేస్తాడు. అదేవిధంగా వెయ్యి కోట్లు బకాయిలు విడుదల చేయడం జరిగింది రైతులకు. కాబట్టి ఈ విధంగా రైతు ప్రభుత్వం కాబట్టి రైతులకు మేలు చేసి అన్ని విధాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం. మా కమిటీ తరపున కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ప్రజలందరూ కూడా ఇది మంచి పరిపాలన, ఆయన అనుభవమైన నాయకుడు, పరిపాలన బాగుంటుందని అందరూ భావిస్తున్నారు. కాబట్టి ఆయన మీద ఒక నమ్మకం ఉంది. కాబట్టి మేము కూడా ఆయనకు ఈ బడ్జెట్ను తీసుకురావడానికి ఆయన చతురతను ఉపయోగించినందుకు మనస్ఫూర్తిగా రాష్ట్రంలోని ప్రజలందరూ హర్షాతిరేకాలు వ్యక్తీకరించుతున్నారని మేము మా తెలుగు రైతు కమిటీ తరఫున తెలియజెప్తున్నాం.